తర్వాత అక్కడ సమరిటన్ అని ఒక కమ్యూనిటీ ఉండేది, వాళ్ళు అన్టచబుల్స్. అంటరాని వాళ్ళు.
అక్కడ కూడా ఉన్నారా?
ఇజ్రాయెల్లో అన్టచబుల్స్ ఉండేది. Jesus క్రైస్ట్ కాలంలోనే అన్టచబుల్ ఉమెన్ ఒక ఆమె ఈయనకు దూపైతుంటే, దప్పికేస్తుంటే, ఆమె నీళ్లు చేసుకుంటుంటే ఒక దూరం బావి దగ్గర పోయి నాకు నీళ్లు పోయమ్మా అని అడుగుతాడు. అడిగితే, అయ్యా నువ్వు ఒక జ్యూవి, నేను అన్టచబుల్ స్త్రీని, నేను పోసే వాటర్ నువ్వు తాగితే మీ వాళ్ళంతా నిన్ను తప్పుపడతారు, నా వాటర్ నా నీళ్ళు ఎట్లా తాగుతావు నువ్వు, అది మంచిది కాదని చెప్తుంది. అప్పుడు jesus ఏమంటాడమ్మా, చూడమ్మా నువ్వు అన్టచబుల్ స్త్రీ అని తెలుసు నాకు, అంటరాని దాని అని తెలుసు నాకు, కానీ నేనెవరో నీకు తెలియట్లే. నువ్వు నాకు ఈ దప్పిక తీర్చే నీళ్లు పోయి నీకు సమానత్వం ఇచ్చే దైవ నీళ్లు నీకు ఇస్తా నేను, మీ మీ మొత్తం జాతికి విముక్తినిస్తా నేను, నేను ఆ మనిషిని నేను, అందుకే నీ నీళ్లు తాగడానికి వచ్చిన అంటాడు. ఆమె పోయి మొత్తం ఆ దళిత వాడలో అగో మనల్ని విముక్తి చేసే దేవుడు వచ్చిండని jesus గురించి చెప్తుంది. అక్కడి నుంచి వాళ్ళ విముక్తి మొదలవుతుంది. jesus చచ్చిపోయే నాటికే చాలా మార్పు తెచ్చాడు ఆయన. అయితే ఈ జ్యూస్కును బ్రాహ్మణులకు ఇంత తేడా ఉంది అని నేను మొన్న విడుదలైన పుస్తకంలోనే ఒక చాప్టర్ ఉంది, 6వ చాప్టర్.
అది ఇద్దరు మూలం ఒకటే మీ ఉద్దేశం. పోలిక వీళ్ళకు వాళ్ళకు పోలిక ఎందుకు చేసారు మీరు?
అంటే బ్రాహ్మణులు కూడా మేధావులే జ్యూస్ లాగా. బ్రాహ్మణులు కూడా ఋగ్వేదం రాసిండ్రు, యజుర్వేదం రాసిండ్రు, రామాయణ మహాభారతం రాసిండ్రు, వాళ్ళు అక్కడ బైబిల్ రాసిండ్రు. కానీ వాళ్ళు దేశం లేకుండా చిన్నాభిన్నమైనరు. వీళ్ళు ఒక్కసారన్నా ఎప్పుడు చిన్నాభిన్నం కాలే, ఒక్కసారి కూడా కూలీ చేయలే, ఒకసారి లేబర్ కాలే. శూద్రులు, దళితులు, ఆదివాసులు వాళ్ళు చెప్తే కాళ్ళ దగ్గర ఉండమంటే కాళ్ళ దగ్గర ఉన్నారు, బానిసత్వం చేయమంటే చేసిండ్రు. కానీ వీళ్ళు వాళ్ళలాగా ప్రపంచ మేధావులు కూడా కాలే.
ఇక్కడ అంటరానితనం అనేది మరి అక్కడి నుంచి ఇక్కడ దిగుమతి అయిందా లేకపోతే కనుక ఏంటిది మరి?
అందరికీ కూడా మంచి రిటర్న్స్ చేయాలని ఆశ ఉంటుంది.